దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో. ఏదెను తోట దేవుని తోట, దేవుడు ప్లానింగ్, దేవుని యొక్క నదులు ప్రవహిస్తున్నాయి. అయినా ఆదాము గారు ఏం చేయాలి? సేద్యపరచాలి, దాన్ని కాపలా కాయాలి. వివాహ బంధమే సేద్యపరిచేటువంటి బ్యాక్గ్రౌండ్లో ముందుకెళ్తే ఏదేను తోటకి బయట ఉన్నాం. మన కుటుంబాల్లో భార్యాభర్తల ప్రేమలు, కుటుంబ నేపథ్యము ఇంకెంతగా సేద్యపరచబడాలి. కాబట్టి మన యొక్క ప్రేమలు, మన యొక్క వైవాహిక జీవితం ఏ నేపథ్యంలో వెళ్తుందో, ఏ నేపథ్యంలో వెళ్తుందండి? సో మన యొక్క ప్రేమలు, మన కుటుంబ వ్యవస్థలు ఏ నేపథ్యంలో ఉంటాయి? పిల్లలు, చదువులు, ఆర్థిక వ్యవస్థ, ఉద్యోగం, పొరుగువారు, ఈ అన్నిటి బ్యాక్గ్రౌండ్లో మన యొక్క ఏదండి జీవితం ముందుకు వెళ్తుంది. అది నేపథ్యం. భార్యాభర్తలు వారిద్దరు కూర్చున్నటువంటి జీవితం అది. పిల్లలు, చదువులు, ఇల్లు, పొరుగోళ్ళు, ఉద్యోగాలు, ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, ఇదంతా కూడా వనం. ఆ వనము నేపథ్యంగా ఉండాలంతే వీరి యొక్క ప్రేమలు. సేద్యము చేయుట అనేది ప్రాముఖ్యమైనది. ఏ సేద్యం చేయాలి? ఈ బ్యాక్గ్రౌండ్ని, ఈ ప్రేమ, లేకపోతే వీరి యొక్క వైవాహిక జీవితాన్ని ఇవేవి డామినేట్ చేయకుండా ఉండడానికి, ఇవన్నీ కూడా వారి యొక్క ప్రేమల్ని బలోపేతం చేయడానికి ఉండాలి. కానీ వీళ్ళిద్దరూ అన్నీ వదిలేసి ఈ తోట వెనకాతలే పడ్డానికి కాదు.